రోడ్ల సౌకర్యంలో పేదల సమస్యలను పరిష్కరించాలి. గుడిసెవాసుల సమస్యలను
దీపాల కింద బతకడానికి కూడా, ఆ వెలుగులో ఉండడానికి కూడా ఈ గుడిసెవాసులు నోచుకోలేదా అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము గత 4 గుడిసెవాసుల ఐక్యత జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. అన్ని ప్రాంతాల నుండి గుడిసెవాసులంతా కూడా ఉచిత కరెంట్ ఇస్తా ఉంది. ఆ ఉచిత కరెంటు కింద గుడిసెవాసులు
ఈరోజు ప్రజా సమస్యల్ని పరిష్కరించాలని, అలాగే ఇండ్లు ఇండ్ల స్థలాలు లేని పేద ప్రజలకు ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, స్థలాలలో గుడిసెలేసుకున్నటువంటి ప్రజలకు పట్టాలు ఇవ్వాలనే డిమాండ్ తోటి ఈరోజు ఈ వరంగల్ కలెక్టరేట్ ముందు భారీ ధర్నా నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పష్టంగా చెప్తా ఉన్నాయి, ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని మేము బాగా అభివృద్ధి చేస్తున్నాం, ప్రపంచంలోనే 4వ దేశంగా అభివృద్ధి చెందిన దేశం భారతదేశం అని చెప్పి బాగా ఊదుతా ఉన్నారు. కానీ ఈ రోజు వందలాది మందిగా కదిలి వచ్చినటువంటి పేద ప్రజలను చూస్తే అర్థమవుతా ఉంది, ఇప్పటికీ నిలువ నీడలేనటువంటి పేద ప్రజలు లక్షలాది మంది భారతదేశంలో ఉన్నారు. అందులో వరంగల్ జిల్లాలో ఇంటి స్థలాలు లేక, స్థలాలు ఉంటే పట్టాలు లేక, పట్టాలు ఇచ్చినా కూడా కనీస సౌకర్యాలు లేక ఈ రోజు మురికి కూపాలలో బ్రతుకుతున్నటువంటి పేద ప్రజల సంఖ్య లక్షల్లో కనపడతా ఉన్నది. ప్రభుత్వం ఈ రకమైనటువంటి పేద ప్రజలకు పట్టాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం పేద ప్రజల వైపున ఆలోచించకుండా, కానీ రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళు ప్రభుత్వ భూములను వందలాది ఎకరాల భూములను ఆక్రమించుకొని దర్జాగా ఎలాంటి హక్కు పత్రాలు లేకుండా వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మాత్రం చోద్యం చేస్తూ ఉన్నది. కానీ పేద ప్రజలను ఆ ప్రభుత్వ భూముల నుంచి ఏ రకంగా బేదాఖలు చేయాలి, వాళ్ళని ఏ రకంగా తరిమి వేయాలనేటువంటి కుట్రలు చేస్తూ అనేక ప్రాంతాల్లో.